చూసారా, బెలూన్ తో ఫోన్ కేసు రెడీ అయిపోయింది. మీ ఎవడికి తెలీదు క్యారికేచర్ ఆర్ట్ అంటే. చికెన్ ఫ్రై బాగుంది అన్నిటికంటే. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి బేసిక్ గా మనం ఎక్కువ ఫంక్షన్లకి వీటికి అటెండ్ అయ్యే ఇంట్రెస్ట్ ఉండదు నాకు. బట్ ఈ రోజు మనం ఒక ఫంక్షన్ కి వెళ్ళబోతున్నాం. అండ్ ఆ ఫంక్షన్ ఎవరిదో కాదు, మన వైజాగ్ పేజ్ వాళ్ళు నిన్న మొన్న మనం కలిసాం కదా. సో ఆ వైజాగ్ పేజ్ లోనే ఒక బ్రోది వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే అన్నమాట. అంటే లాస్ట్ టైం పాప పుట్టినప్పుడు కూడా నేను ఇక్కడ హైదరాబాద్ లో ఉన్నాను, సో కలవలేకపోయాను. సో అందుకని చెప్పి నేను, మా ఉస్మాన్ గాడు అండ్ మన హ్యారీ, రవి వీళ్ళందరూ ఆల్రెడీ వెళ్ళిపోయారు. మేమిద్దరు ఇంకా లేట్ అనమాట. తెలుసు కదా ఎక్కడికి వెళ్ళినా మనం లేట్ గా వెళ్తామని చెప్పి. అండ్ ఆ హోటల్ గురించి కూడా మీకు అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. నాకు బాగా మెమరీస్ ఉన్న హోటల్ అది. ఈ రోజు వీడియోలో మీకు ఒక స్టార్ హోటల్ లోని బఫే ఎలా ఉంటది ఏంటి అనేది చూపిస్తాను. సో వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో గైస్ ఇప్పుడే కార్ పార్కింగ్ చేసేసాం. అండ్ మనం వచ్చిన హోటల్ వచ్చేసరికి ఎన్ఐడి దగ్గర, అదే ఆర్ఎన్బి జంక్షన్ దగ్గర ఉన్న ఫేర్ఫీల్డ్ మ్యారియట్ హోటల్ అనమాట. మేబీ అక్కడ లాబీలోకి వెళ్ళిన తర్వాత మెమరీస్ అన్ని ఫ్లాష్ అవుతాయేమో నాకు. మన వాళ్ళందరూ పైనే ఉన్నారు, ఫ్రెండ్స్ వరకే ఉంటాం కానీ అంతమంది ఫ్యామిలీ మెంబర్స్ చూసిన తర్వాత ఒక లెవెల్లోని దడపడుతుంది. పేరు కూడా చూసారా, యూనిక్ గా పునర్విక షార్వి, కొద్దిగా యూనిక్ గా ఉంది కదా మాయా. ఎంట్రన్స్ లోనే మనకి మంచిగా డెకరేట్ చేశారు. ఇది లాబీ, అటు సైడ్ రెస్టారెంట్ ఇది. సో గైస్ ఫైనల్ గా లోపలికి వచ్చేసాం. చాలా మంది ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు, అక్కడ ఫోటోలు దిగుతున్నారు. రవి చూసారా, పెళ్లి కొడుకు కళ్ళు వచ్చేడికి త్వరలోని అంటే ముప్పై ముప్పై ఏళ్ళు అని చెప్పేసానులే ఆల్రెడీ ఒక వ్లాగ్ లో. ముప్పై ఏళ్ళు వచ్చింది. ఇంకా మనోడిదే నెక్స్ట్ పెళ్లి, తర్వాత మా హ్యారీది, తర్వాత రాఖీది, తర్వాత మా ఉస్మాన్ గడిది. లాస్ట్ లో అందరికంటే లాస్ట్ కి నేనే ఒక ఐదు సంవత్సరాల తర్వాత చేసుకుంటాను మా పెళ్లి. నువ్వు ఎప్పుడు చేసుకుంటావురా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయి.
తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానంట. ఫోటో దిగడానికి కొద్ది లేట్ అవుతుందని చెప్పి తిండి తినడానికి వెళ్ళిపోయారు అప్పుడే. గురు మనం ఎందుకు వెయిట్, మనం కూడా వెళ్ళిపోదామా? అక్కడ అందరూ ఫ్యామిలీ వాళ్ళు ఫోటో దిగినంత వరకు మేము వెళ్ళి ఫుడ్ తినేసి వచ్చాం అనుకోండి, ఫ్యామిలీ వాళ్ళు తిన్నప్పుడు మేము ఫోటోలు దిగి వెళ్ళిపోవచ్చు. Nice idea. ఈ బెలూన్ తోని ఫోన్ కి ఫోన్ కేసు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మీలో చిన్నప్పుడు ఎవరో ఒకరు ఇలా చేసే ఉంటారు, కానీ ఎలా ఉంటుందో చూపిస్తాను. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే, బెలూన్ ఉంది కదా, సో ఒక ఫోన్ తీసుకోండి. ఫోన్ స్పైడర్ లాగా అయిపోయింది అని ఏమనుకోకండి. దీనికి ఇలా చిన్న హోల్ పెట్టాలి. తర్వాత ఫోన్ ఇలా పెట్టి అది చూసారా ఫోన్ కేసు ఎలా చేశాను, మామూలు లేదు. జస్ట్ దోశ తీసో టకా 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 ఫ్రీ. చూసారా బెలూన్ తో ఫోన్ కేసు రెడీ అయిపోయింది. ఇలా మీలో చిన్నప్పుడు ఎవరో ఒకరు చేసే ఉంటారు కదా, చేసుంటే కింద కామెంట్ లో చెప్పండి. ఇదో సరదా బ్రో, అలా సినిమాలోనే అలీలాగా అయ్యావు కదా.
మా వాడికి రెండు సుళ్ళు ఉంటాయి.
నాకు ఎలాగల కామెంటరీ ఎక్కువైపోతుంది నాకు, ఒకవైపు ఆనందం, ఒకవైపు ఎమోషనల్. బాగానే వస్తుందా
ఎలా ఉంది?
బ్రో? ఈ ఆర్ట్ పేరు ఏంటి బ్రో?
ఆయన పేరేంటి?
క్యారికేచర్.
ఆ మీ ఎవడికి తెలీదు క్యారికేచర్ ఆర్ట్ అంటే.
అందుకే ఆ భయ్యని అడుగుతున్నావు.
ఏ లేదే. సో గైస్ మన ఫోటో అయితే రెడీ అయిపోయింది, ఇలా అయితే వచ్చింది. దీన్ని క్యారికేచర్ ఆర్ట్ అని అంటారు. క్యారికేచర్ ఆర్ట్ అంటే ఏంటో మీకు చూపిస్తాను. గోల్డ్ ప్లే బటన్ పట్టుకున్న ఫోటో ఉంది కదా, దాన్ని నేను చాట్ జీపీటీలో చేస్తే ఇలా వచ్చింది క్యారికేచర్ ఆర్ట్ అనేది.
కాజా
So this is my caricature art. మనకి ఆర్ట్ వేసింది ఈ బ్రోనే. బ్రో నీ నేమ్ ఏంటి బ్రో? రఫీ. నార్మల్ గా మన ఫేస్ ని కొద్దిగా కార్టూన్ టైప్ లోని డ్రా చేసిన దాన్ని క్యారికేచర్ అంటారు, అంతేనా? సో ఇది మనకి నార్మల్ గా ఇంటర్నేషనల్ వీడియోస్ లోని కొద్దిగా ఎక్కువ ఫేమస్ అయింది, అంతే కదా? టైం కనిపించింది. నేను నార్మల్ గా స్కెచెస్ అక్కడ వేయించుకోను, ఈ టైప్ ఆఫ్ ఆర్ట్ దొరికిందని చెప్పి వేయించుకున్నాను. నీకు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఏమైనా ఉందా? బయట వర్క్ చేస్తావు కదా, ఈ ఆర్ట్స్ కావాలంటే నీకు ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
రఫీ ఆర్ట్స్ అని చెప్పి ఇన్స్టా ఐడి ఉంటుంది.
రఫీ ఆర్ట్స్, రఫీ ఆర్ట్స్ అని ఉంటదంట. మీరు డైరెక్ట్ గా ఈ ఆర్ట్ వర్క్ ఎవరికైనా కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you bro, thank you so much for that.
ఇంతకీ ఎవరేడు?
అరే మా తమ్ముడు చిన్నప్పుడు తిన్నాల్లో తప్పిపోయాడు.
సొట్ట బుక్కలు ఉంటాయి కదా మీ ఎవరికి?
ఆ సొట్టబొగ్గలే, సొట్టలు నేను తీస్తాను కదా. ఎవరి మీదకి వెయ్యాలి పువ్వులు? గురు భలే ఉంటావు గురు. అటువైపు వేయక ఎవరు గులాబ్ పూలు. పూల వర్షం కురిపిస్తున్నాం. సో మనం లోపలికి వెళ్ళి వచ్చేసాము. ఇప్పుడు ఫుడ్ తినాలి. సో మన ప్లేట్ తీసేసుకొని, మా ప్లేట్ తీసుకోరా, నువ్వు ఫస్ట్ వేసుకుంటావా ఏమేమి ఉన్నాయో? అన్న నువ్వు భలే వచ్చానా లేట్ గా, వెళ్ళి కలిసి వచ్చా. అన్న అందరినీ హగ్ చేసేసుకుంటాడు.
నువ్వైతే అమ్మలకి చేసుకుంటావు.
సో ఇక్కడ మనకి చికెన్ బిర్యానీ పెట్టారు. ఇదేంటి బ్రో? చికెన్ ఫ్రై, చికెన్ ఫ్రై పెట్టారు. అండ్ ఇది వచ్చేసరికి ప్రాన్స్, చిన్న ప్రాన్స్, చిట్టి ప్రాన్స్.
ప్రాన్స్, ప్రాన్స్, చిన్న ప్రాన్స్,
ఇది వచ్చేసరికి మటన్ కర్రీ. అండ్ దాంతో పాటు ఇక్కడ బటర్ నాన్ ఉంది. ప్లేట్లు నింపేస్తున్నారు మన వాళ్ళు. ఇదేంటి? పన్నీర్ కాజు కూర్మా అంట పేరు ఈ మధ్యన.
మోస్ట్ అడల్ట్రేటెడ్.
దాంతో పాటు ఇక్కడ మనకి బెండి ఫ్రై ఉంది, బెండకాయ పల్లీల ఫ్రై. ఇది వచ్చేసరికి వెజిటేబుల్ దమ్ బిర్యానీ. అండ్ ఇది వచ్చేసరికి వైట్ రైస్, పప్పు, సాంబార్, రసం, పెరుగు, అప్పడాలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. అంతే. నువ్వేంటి నాన్ వెజ్ తినట్లేదు ఈ రోజు? వెజ్జా? మనం వెళ్ళి ఇప్పుడు ప్రాన్స్, చికెన్ అవన్నీ ప్లేట్లు నింపేసుకొని వచ్చేద్దాం పదండి.
వీళ్ళేరి బయట ఉన్నారా?
సో ఫుల్ గా ప్లేట్ నింపేసాం. Chicken biryani, mutton, prawn, chicken fry ఇవన్నీ వేసుకొని. సో ఒకసారి టేస్ట్ చేద్దాం, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఎలాంటి వాటిలో మనం మొహమాట పడకుండా తినేయాలన్నమాట. Wow, nice pieces. Biryani rice first taste చేద్దాం. వద్దులే, ఫస్ట్ బటర్ నాను చల్లగా అయిపోయింది, అంత గట్టిగా ఉంది చూడు. నాను విత్ చికెన్ ఫ్రై నవలపోతున్నాను, గట్టిగా ఉంది.
ఓ పక్క రోటీ కూడా ఉంది.
మటన్ ఒక పీస్ వేసుకొని వచ్చాను. మటన్ చూద్దాం ఎలా ఉందో. మటన్ బాగా కుక్ అయిందిరా, సాఫ్ట్ ఉంది. మటన్ పన్నీర్ అలాగైపోతుంది, చాలా సాఫ్ట్ గా టెండర్ గా భలే ఉంది. బిర్యానీ రైస్ టేస్ట్ చేద్దాం. బాగానే ఉంది. అండ్ చికెన్ ఫ్రై టేస్ట్ చేద్దాం. అందరికంటే ఈడే తెలివైనోడు, వచ్చి రాగానే డిన్నర్ చేస్తాడు. ఇప్పుడు మేము డిన్నర్ చేస్తుంటే డెజర్ట్లు తింటున్నాడు. సూపర్ రా బిట్టు,
ఒక్కడే డిన్నర్ చేస్తున్నారు ఎప్పుడు అదేటో అన్ని ఐటమ్స్ తోటి.
అంతేనా? ఒక్కడ బతకడం నేర్చుకుంటున్నావు కదా. Let's taste chicken fry.
Items South Indian, North Indian, Chinese.
Chicken fry బాగుంది అన్నిటికంటే, అండ్ చికెన్ ఫ్రై చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి ప్రాన్స్, ప్రాన్ చికెన్ ఫ్రై అన్నిటికంటే హైలైట్, చాలా బాగుంది. పన్నీర్ వేసుకుని వచ్చాడులే, వెజిటేరియన్.
శనిగ్రహం వస్తుంది, మనం ఏం చేయడానికి.
అదే పన్నెండు దాటిన తర్వాత మళ్ళీ నోట్లోకి రొయ్యలు, చేపలు, ఎగిరేవి ఇదేవి అన్ని తినేస్తాడు. ప్రాన్ చికెన్ ఫ్రై అదిరింది. సో మన డెజర్ట్ లో వచ్చేసరికి gulab jam with vanilla ice cream, ఇది వచ్చేసరికి బటర్ స్కాచ్, ఇది బర్త్డే కేక్ అనమాట. అన్ని చిన్న చిన్న ముక్కలు టేస్ట్ చేసేద్దాం.
ఇందాక తినేసా, అది వేరే కేక్. ఈ ఐస్ క్రీమ్ ఏదో ఫ్లేవర్ టేస్ట్ చేద్దాం. Gulab jamun with ice cream, ఈ కాంబినేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. గులాబ్ జామ్ సూపర్ సాఫ్ట్ గా ఉంది, అదిరిపోయింది. మరి తినేరా మొత్తం. అండ్ ఈ హోటల్ గురించి మెమొరీస్ అని చెప్పాను కదా, ఏంటంటే అక్కడ ఈ బ్యాంక్వెట్ హాల్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు లోపల చూపించిన బ్యాంక్వెట్ హాల్. నా లైఫ్ లో నేను ఫస్ట్ టైం హోటల్లో ఒకటి వర్క్ చేయడానికి వచ్చింది ఈ హోటల్లోనే. ఫస్ట్ టైం ఓడిసీకి ఆ బ్యాంక్వెట్ హాల్ దగ్గరికి వచ్చాను. ఫస్ట్ ఫస్ట్ వచ్చి ఆరు వందల ప్లేట్లు, ఆరు వందల ప్లేట్లు, ఆరు వందల పైన ప్లేట్లు క్లీన్ చేసి దాన్ని సర్దేలోపు తర్వాత రోజు రెండు రోజులు జ్వరం, అంటే తర్వాత రోజుకి జ్వరం వచ్చింది దెబ్బకి. నా లైఫ్ లోని ఒక దీంట్లో నాకు అలవాటు లేని పనిలో నేను అంత కష్టపడి చేసింది ఆల్మోస్ట్ ఒక nine hours nine hours work complete గా చేసి ఇంటికి వెళ్ళేసరికి కాళ్ళు నొప్పులు, జ్వరము, దగ్గు, రెండు రోజులు పడుకుని పోయాను. సో ఆ తర్వాత నుంచి కసి మీద ఇంకా అలా వస్తూనే ఉన్నాను. వచ్చి ఇదే బ్యాంక్వెట్ హాల్ లోని మాక్సిమం అంటే కిందన పైన ఈ బ్యాంక్వెట్ హాల్ మొత్తం ఆ రెండు రూమ్లు ఉంటాయి, అది ఇటు సైడ్ బ్యాంక్వెట్ హాల్స్ ఉంటాయి. ఈ రూమ్స్ ఇప్పుడు అక్కడ అరేంజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఫుడ్ అరేంజ్మెంట్స్ అవన్నీ నేను ఇంకా నాతో పాటు ఇంకో కుర్రోళ్ళు ఉంటారు కదా, కింద నుంచి అంటే సెల్లార్ నుంచి ఈ టేబుల్స్ ఉన్నాయి కదా, ఈ టేబుల్స్ ఈ టేబుల్స్ ఈ చైర్స్ ఇవన్నీ ఇవన్నీ స్టాక్ చేసేవాళ్ళం, ఇవన్నీ సర్దేవాళ్ళం, ఆ లోపలంతా సర్దేవాళ్ళం. ఈవెంట్ అయిపోయిన తర్వాత ఏమవుద్ది, ఈ రౌండ్ టేబుల్స్ ఇవన్నీ మోసుకొని మనం కింద అండర్ గ్రౌండ్ దాకా వెళ్ళాలి. రేపు మధ్యాహ్నం ఏ ఈవెంట్ ఉంది, రేపు మార్నింగ్ ఏ ఈవెంట్ ఉంది, ఆ ఈవెంట్ కి ఏ సిట్టింగ్ ఉంది. ఇప్పుడు కొన్ని థియేటర్ సిట్టింగ్స్ అని ఉంటాయి, టేబుల్స్ ఏం ఇంక్లూడ్ లేకుండా, కొన్ని రౌండ్ టేబుల్ సిట్టింగ్స్ ఉంటాయి, కొన్ని అలా వేరే రకాల సిట్టింగ్స్ ఉంటాయి అనమాట. ఈవెంట్ వాళ్ళు అడుగుతారు ఏ టైప్స్ ఆఫ్ సిట్టింగ్ కావాలనేది. సో ఆ సీటింగ్ ఏముందో చూసుకొని మళ్ళీ సెల్లార్ నుంచి పైకి తీసుకొని వచ్చి మళ్ళీ సర్దడం స్టార్ట్ చేయాలి. ఒక షిఫ్ట్ నైన్ అవర్స్. అలాంటిది కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మార్నింగ్ సెవెన్ కి వచ్చి నైట్ టూ దాకా ఆల్మోస్ట్ డబల్ షిఫ్ట్ అనమాట. ఎయిటీన్ అవర్స్ వర్క్ చేసేవాడిని ఇక్కడ. నైన్ అవర్స్ కి four hundred guys, eighteen hours కి ఎయిట్ హండ్రెడ్. ఇదే హోటల్లో స్టార్ట్ చేసే గురు హోటల్లో వర్క్. నాకు నిజం చెప్పాలంటే ఈ హోటల్లోని ప్రతి బొక్క తెలుసు, మొత్తం తిరిగేసాను రా. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఫుడ్ ఏదైతే మనకి మిగిలిపోద్దో అది ఒక ఒక ఇది ఉంటది అనమాట షెల్ఫ్. అది తీసుకెళ్ళినప్పుడు అందులో నుంచి ఫుడ్ తినేసి మిగతాదంతా ఇంక ఇక్కడ బయట పంచడాలు ఏమి ఉండవు, ఇంకా పడేయడాలే. మనం వెళ్ళిపోతున్నాం అని ఒక సైన్ చేసి టూ ఓ క్లాక్ టూ థర్టీకో బయటికి వెళ్ళేవాడిని. ఇంకా మమ్మీకి ఫోన్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళేవాడిని. ఇంట్లోనే ఎవరు ఫోర్స్ చేయలే, నా మటుకు నేను నా ఇంట్రెస్ట్ తో నేనే వచ్చేవాడిని. ఈ ప్లేస్ నాకు అలా గుర్తుండిపోయింది, రివైవింగ్ మెమోరీస్. ఫంక్షన్ అయిపోయింది, ఇంకా అందరూ ఇంటికి వెళ్ళిపోయారు, నేను కూడా ఇంటికి వచ్చేసాను. అండ్ గిఫ్ట్ కూడా అందరం కలిసి ఒక మంచి గిఫ్ట్ అయితే కొనేసి పాపకి ఇచ్చేసాం. అంటే ఫ్యామిలీ ఫంక్షన్స్ లో మనం కొద్దిగా సైలెంట్ గా ఉంటాం, ఫ్రెండ్స్ ఫంక్షన్ లో కొద్దిగా హడావిడి ఎక్కువ చేస్తాం కాబట్టి ఫుల్ గా ఎంజాయ్ చేసాం. ఫుల్ గా తినేసి ఇంటికి అయితే వచ్చేసాను. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. అండ్ రేపటి నుంచి మన కంపారిజన్ వీడియోస్, ప్రొడక్ట్ వీడియోస్ అవన్నీ వచ్చేస్తాయి. ఈ రోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.